ఎంత వస్తుందా పెన్షన్ ఏమన్నా?
రెండు వందలు రెండు వేలు వస్తుంది.
రెండు వేలు వస్తుందా?
అవు
అగో నాలుగు వేలు ఇత్తలేడా ఈ రేవంత్ రెడ్డి సారు?
నాలుగు వేలు ఇస్తలేడు, ఇస్తాను ఇస్తలేడు.
మోసం చేసిండా ఎట్లా?
ఇక మోసం చేసినట్టేనా?
అంతే
ఇస్తానే ఎలక్షన్ల ముందు ఇస్తానే గుళ్ళో కొట్టే అన్ని ఇస్తా అన్నాడు, ఆరు హామీలు ఇస్తా అన్నాడు,
అంతేనా? చెప్పిండు మంచిగా, నేను ఇస్తా అనుకుంటా ఓట్లు వేయించుకున్నాడు, కథం పక్కకు జరిగిండు.
పక్క జరిగిండు.
ఆ రెండు వేలు ఎవరు ఇచ్చిల్లే?
అది మన కేసీఆరే అప్ప అప్పట్లో రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు. ఇక తర్వాత ఈయన ఏం చేయలేదు, నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు, రెండు వేలు ఇచ్చాడు.
ఇప్పుడు పది సంవత్సరాలు తెలంగాణ వచ్చినప్పటి నుండి పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నాడు కదా, అప్పుడు ఏమన్నా పనులు జరిగినాయా?
కేసీఆర్ అన్నాడు.
ఏమన్నా పది
పనులు అన్ని పనులు జరిగినాయి, అన్ని పనులు జరిగినాయి. నీళ్ళకు సమృద్ధి ఉన్నది, పంటలకు రాళ్ళకు బోళ్ళకు కూడా ఇచ్చిండు. ఇక ఇప్పుడు వీడు ఆ రెండు ఎకరాలకు కూడా చక్కగా ఇస్తలేడు రైతు బంధు.
రైతు బందా? అవునా? ఈ మూడు సార్లు ఇస్తా అని చెప్పిండు కదా సంవత్సరానికి.
మూ అన్నాడు మూడు సార్లు, రెండే సార్లు గదిలేవంటే మూడు సార్లు నువ్వు అంటావు.
అవునా?
ఇది
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
నాకు ఎనభై రెండు ఉన్నది.
ఎనభై రెండు ఉన్నదా? ఇప్పుడు తెలంగాణ రాకముందుకు కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ వస్తే మొత్తం చీకటి పాలవుతుంది, కరెంట్ ఉండదు అనుకుంటా మాట్లాడిండు కదా. ఇప్పుడు కేసీఆర్ తెచ్చిన తర్వాత ఎట్లున్నది? మంచిగా మంచిగా ఉందా? ఎట్లుంది?
కేసీఆర్ తెచ్చిన తర్వాతనే బాగా అయిందో అని చెప్తున్నా నేను.
అంటే లబ్ధి పొందిల్లు జనాలు.
లబ్ధి అందరు లబ్ధి పొందిరు.
అంటే ఏమి ఏమేమి విషయంలో ఏమేమి చేసిండు పనులు?
గుట్టలకు బొల్ నీళ్ళ గురించి, పెన్షన్ల గురించి, ఆడోళ్ళకు కూడా ఇదే మన కళ్యాణ లక్ష్మి ఇవి ఏదో ఇస్తారు కదా చచ్చిపోయినందుకు అవి ఇచ్చేది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు కదా.
రైతు తులం లేదు, వాడు పావులెత్తు లేదు. తులం ఎక్కడిది, పావులెత్తు లేదంటాను.
అగో
ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి కూడా దరిద్రం చుట్టుకుపోయింది అనుకో.
అగో గట్లా అంటావా ముఖ్యమంత్రిని పట్టుకొని?
ముఖ్యమంత్రిని దయవాడు మనకడ పెద్దోడా, వాడు యువకుడేనా?
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు.
ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పుడైన ముఖ్యమంత్రి, అంతకుముందు ఉన్నాడు వాడు అంటే ఇక బాగొస్తుంది. ఇక చెప్పేదేం లేదు.
చెప్పు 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 ఇక, చెప్పు ఇక.
వరకు
ఎందుకు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి దరిద్రం చుట్టుకున్నాను ఎందుకు ఆ మాట ఎందుకన్నా?
దరిద్రం వచ్చి వర్షాకాలం లేదు, పంటలు పండులు లేదు, పొలాలు ఎండిపోయినాయి మొత్తానికి. ఇప్పటికి కూడా ఎవడు సాగులు చేయలే, నార్లు పోసుకోలే. అంతకుముందు ఆ కేసీఆర్ ఉన్నప్పుడు అవి మన కుంటలకు నీళ్ళు ఇచ్చిండు, కాలువలకు నీళ్ళు ఇచ్చిండు. ఇతను ఏ సాధ్యం లేదు. ఆ కాలువలకు నీళ్ళు ఇచ్చిన బాపతి పైపులు లీక్ అయితే కూడా ఇది వరకు పదిహేను రోజులే, ఇది వరకు కూడా ఎవరు చేసేటోడు దిక్కులేడు.
అంటే ఇప్పుడు ఏమంటున్నావు? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ ఈ దరిద్రం గవర్నమెంట్ వచ్చింది అంటున్నావు ఇక,
ద వచ్చింది అంటున్నా ఇప్పుడు అంటున్నాగా.
అంతేనా?
దరిద్ర గడపంటే కాంగ్రెసే దరిద్రం
కానీ మా మా గవర్నమెంట్ మహాలక్ష్మి గవర్నమెంట్ అంటుండు కదా రేవంత్ రెడ్డి సారు.
దండుగా అది వాని ఓ అంతే.
రేవంత్ రెడ్డి అనే ప్రజలదైతే కాదు, చాలా తప్పు.
తప్పు తప్పే. ఒక ముఖ్య ఒక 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 ముఖ్యమంత్రిని అట్లా అనొద్దే.
ఒక్క ఇక అనొద్దంటే ఏమంటే కోపానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అయితే తల్లి అయితే తండ్రి అవుతుంది, ఎవరైతే ఇప్పుడు బాగా కోరినప్పుడు నువ్వు బాగా కోరాలి అందరికీ.
అంతేనా?
ఇదివరకు కూడా ఒకడు కూడా తుకాలు వస్తు బాగా కోరిండు, అన్నిటికి ఇచ్చిండు
మరి కే కేసీఆర్ కోరిండా? బాగా కోరిండా? ఎవరు ఎవరెవరికి బాగా కోరిండు కేసీఆర్?
అందరికీ.
అందరికంటే పేర్లు ఇప్పుడు రైతులకా లేదంటే?
ఏ రై రైతులకు చేసిండు, ఆడపిల్లలకు చేసిండు, వాని బిడ్డ బతుకమ్మ చీర అన్నట్టు ఇచ్చింది. ఇక నానా రకాలు చేసిండు అనుకో రాదుగా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా మంచి పనులు చేస్తాడు కదనే.
ఏది ఇక మాకైతే సిటీలో కావచ్చు, కానీ మా పల్లెటూరునైతే ఆయన ముఖం దుల్లే, ఆ ఎమ్మెల్యే ముఖం దుల్లే ఇదివరకు మాకేది లేదు.
ఇక వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తా అనుకుంటా మాట్లాడింది కదా.
మాట్లాడతాడు, మాట్లా మాటలకు వచ్చిందేంది, ఆడ శాతాలు కావద్దా? కావాలి కదా.
శాతలు కూడా అవుతా ఉన్నది కదా, చేస్తాడు కదా,
ఏడ ఎక్కడైతుండో
అయితే కొంచెం
శాతలలో చేస్తాడు కదా.
సిటీలో సిటీ సిటీలనే చేస్తుండొచ్చు అటు.
లాస్ట్ వరకనే అవుతుండొచ్చు.
ఇక మన పల్లెటూరులో మాత్రం ఏది చేసుకోలేదు. ఇక లంగల లంగలేమన్నారు.
కాదు, ఇందాక ఒక మాట అన్నావు కాదే పెద్దాయన, ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి శని చుట్టుకున్నది, కాలం అవుతలేదు అన్నావు.
నేను శని కాలం అయితే లేదు.
ఈ ఈ గవర్నమెంట్కి కాలానికి ఏం సంబంధమే?
సంబంధం ఏంటంటే అతను ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చిండు, కుంటల నీళ్ళున్నాయి కేసీఆర్, కుంటలు నిండున్నాయి, మేఘాలు కమ్ముకున్నాయి, వర్షాలు కురిసినాయి.
ఎవరెవరు?
ఇప్పుడు ఏ కుంటల గతి లేవా, ఏ కాలువల గతి లేవా, మేఘాలు నుంచి వస్తాయి నీకు?
ఇప్పుడు కాళేశ్వరం కట్టిండు, ఏమన్నా ఉపయోగం ఉందా దాంతో?
కాళేశ్వరుడు ఇంతమందం లేవు నీళ్ళు.
పది సంవత్సరాలు అయితే సుఖంగా ఉన్నారు మీరు.
సుఖంగా హాయిగా ఉన్నాం, హాయిగానే ఉన్నాం.
మరి రేవంత్ రెడ్డి కూడా నువ్వు అట్లా అనొద్దే పెద్దాయనా,
ఏమనాలే ఏమనాలే మంచిగా చేసుడు కాదే.
మంచిగా చేస్తాడు అనాలి.
ఇప్పుడు వాస్తవానికి ఒక్కొక్కరు నారు పోసుకొని నాటేసే దినం ఇది. వర్షాకాలం పునాసలు పండించుకునే దినం. చినుకు లేదా వాడు ఏమవుతాడు ఆ స్వామి? సకాలానికి నువ్వు ఇప్పుడు రైతు బంధు ఎత్తి సకాలానికి అయిపోతుంది. ఈ పింఛనని ఇత్తివి, వాడు ఇరవై మూడు తారీఖు పోతే మళ్ళీ ఫస్ట్ నెలకి ఇస్తాడు. అన్ని అవకతవకలేక నేను జరిగింది ఒక్కటే, ఆడవాళ్ళకి ఒక బస్సు పెట్టిండు గంతే తప్ప ఏం పెట్టలేదు.
మరి ఇప్పుడు సారేమో మళ్ళీ పది సంవత్సరాలు నేను ఉంటా అనుకుంటా మాట్లాడతాను కాదే.
ఇక అనుకోడా, ఇక ఎవరైనా అనుకుంటాం, నివసం చేస్తాం. ఈ సంవత్సరం చాలా వరకు పడ్డారు.
కానీ జనాల మనసులో అయితే పడ్డాడు.
అంటే ఏ లీడర్ లేదు తెంగింది కానీ ఏ పేదానికి ఇవ్వలే.
ఇంతవరకు రాలే, ఇంకా
అంటే ఇందిరమ్మ ఇల్లు ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు
అవు
రాలే, ఇంకా ఇంకా రాలే,
అంటే పేద ప్రజలకు ఇయ్యలే.
ఎవ్వనికి ఇవ్వలే
మొత్తమే రాలేదు ఇంకా.
అరే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు అట్నే,
కావచ్చు, కానీ మా నియోజకవర్గానికి అని ఇవ్వలే,
అంతేనా?
అన్నీ ఇవ్వలే, ఇంకా రాలే అవి.
రాలే. అవి వాళ్ళు వాళ్ళే పంచుకున్నారు, ఎవ్వనికి ఇవ్వలే పేదోనికి.
పంచుకుంటున్నారు అంతేనా? ఎనభై రెండు సంవత్సరాల్లో గట్టిగా పనిచేసిన నాయకుడు అంటే.
ఓ నాయకుడు అంటే టీఆర్ఎస్ఏ గట్టిగా పనిచేసినాడు.